గుంటూరు జిల్లా ప్రత్తిపాడు శాసనసభ్యులు బూర్ల రామాంజనేయులు నియోజకవర్గంలోని తుఫాను ప్రభావిత ప్రాంతాల పర్యటనలో భాగంగా కొమ్మూరు నల్లమడ వాగు కట్టలు తెగి పొంగిపొర్లుతున్న ప్రాంతాన్ని చేరుకుని రైతులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నల్లమడ వాగు పనులు త్వరలో ప్రారంభిస్తామని, నష్టపోయిన రైతాంగానికి కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని హామీ ఇచ్చారు.
యొక్క స్ట్రెంత్ను, మరొక వైపు డ్రైన్ల యొక్క స్ట్రెంత్ చేయాలి. కాబట్టి మనము ఏదైతే రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి మూడు వందల కోట్ల రూపాయలతో ఇది కాదని ఇంజనీర్లు చెప్తున్నారు. సో దీనికి ఇంకా నాలుగు వందల యాభై కోట్ల వరకు కావాల్సి వస్తుంది. మరి ఈ సంవత్సరం బడ్జెట్లో మనము చంద్రబాబు నాయుడు గారు ఈ ఈ ఈ నియోజకవర్గం పట్ల ఎంత ప్రేమతో ఉన్నారని చెప్పడానికి రాష్ట్రంలో ఎక్కడ కూడా ఏ ప్రాజెక్టును కూడా మంజూరు చేయకపోతే, ఎందుకంటే మరి వైసీపీ పాలనలో పది లక్షల కోట్ల అప్పులు, దానికి కావాల్సిన వడ్డీలు, ఇవన్నీ ఇబ్బందులు ఉంటే అయినప్పటికీ కూడా మనకు గుంటూరు ఛానల్కి నిధులు మంజూరు చేసి ఇప్పుడు ల్యాండ్ అక్విజిషన్ స్టార్ట్ చేశాం. మరి అదేవిధంగా నల్లమడ వాగు కూడా ముఖ్యమంత్రి గారు ఏదైతే ప్రజ రైతుల గురించి ఆలోచిస్తున్నారో తప్పకుండా నెక్స్ట్ బడ్జెట్లో ఈ నల్లమడ వాగుకు సంబంధించి బడ్జెట్ పెట్టుకొని వీటిని కూడా ప్రక్షాళన చేసే విధంగా తీసుకెళ్తాం. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఒకటి, దీనికి రైతులు అందరూ కూడా సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఎవరు కూడా మా భూములు పోతాయనో లేకుంటే మేము ల్యాండ్ అక్విజిషన్కి వ్యతిరేకమనో ఎవరు లేరు. ఖచ్చితంగా రైతులందరి యొక్క సహయోధ్యతో వారి యొక్క అంగీకారంతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఈ నేపథ్యంలోనే మరి అమెరికాలో మన ముఖ్య మన మంత్రి గారు ఉన్నారు, పెమ్మసాని చంద్రశేఖర్ గారు. రేపు ఆయన ఇక్కడికి దిగిన వెంటనే కూడా ఎల్లుండే మొట్టమొదటి చూడాల్సిన కార్యక్రమం మన నల్లమడ వాగు ముంపుగా ప్రాంతం అని చెప్పినప్పుడు ఖచ్చితంగా వెళ్దామని చెప్పారు. మరి ఎల్లుండి పదకొండు గంటలకి ఇక్కడే ఈ ప్రాంతాన్ని కూడా చూ చూడడం జరుగుతుంది. రైతుల యొక్క అభిప్రాయాలు కూడా సేకరిస్తాం. తప్పకుండా ఇది ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టి ఏదో ఒక రకమైన స్కీమ్లో ఒకవేళ మన రాష్ట్ర బడ్జెట్ సహకరించకపోయినా మరి నాబార్డు లోన్ ద్వారా అయినా కూడా దీనిని చేపట్టాల్సినటువంటి అత్యవసరాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాం.